ఉన్నటువంటి పిల్లలందరికీ, ఆర్థికంగా నలిగిపోయిన కుటుంబాలందరికీ ఆదుకునే విధంగా లక్షా పదివేల రూపాయల దాతృత్వంతో ఇవాళ పరిమేళలోను ఇక్కడ కలిపి లక్షా పదివేల రూపాయలు విలువైనటువంటి పరుపుల్ని అదేవిధంగా తలగడల్ని ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే పిల్లలు కింద పడుకుని ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ఆయన మనసు చెల్లించి ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టినందుకు ఆయన కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇలాంటి చేసే కార్యక్రమాలు చేసేందుకు భగవంతుడు ఆయనకి పూర్తిగా మరి అవకాశం కూడా ఇవ్వాలి. ఎందుకంటే డబ్బు లేకుండా ఏది చేయలేం. ఆ డబ్బు ఉంటేనే మనం ఏదైనా చేయగలం. అలాంటి అవకాశం భగవంతుడు ఆయనకి ఇవ్వాలని, ఇచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పది మందికి సహాయపడే విధంగా మన జీవితాన్ని వెళ్ళిపోయే విధంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి పెంటపాడు తరఫున మరి కూటమి తరఫున అందరూ
బాబానే బాబానే రోడ్డు గురించి కూడా చెప్పింది. రోడ్డు డ్రైనేజీ శంకుస్థాపన అది కూడా చెప్పింది.
సరుకు పొలానికి చెప్పలేదు అంటే అప్పుడు అన్నారన్నమాట, ఏం అవ్వలేదండి, కొంచెం తెచ్చుకోరా, అదేం లెక్క ఏం కాదండి అన్నారు.
మీరు సార్ మీరు సార్కి చెప్పండి.
డామినేట్ చేసేస్తున్నారు మమ్మల్ని. lakshmana reddy
చెప్పలేకపోతున్నారు మీరు.
నుంచాక.
అలాగే అలాగే తప్పనిసరిగా వస్తామండి. అలాగే అండి, ఒక్కసారి సార్.